ఉత్తరప్రదేశ్లో న్యూడ్ గ్యాంగ్ హల్చల్ చేస్తూ ఉన్నారు. ఇంతకీ ఆ న్యూడ్ గ్యాంగ్ ఎవరు, ఏం చేస్తున్నారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, ఉత్తరప్రదేశ్లో ఈ న్యూడ్ గ్యాంగ్ అసలు గోలా ఏంటి, ఏం చేస్తూ ఉన్నారు, ఈ న్యూడ్ గ్యాంగ్ అనే పేరు ఎందుకు వచ్చింది?
ఈ మధ్యకాలంలో వింత వింత పోకట్లు ఎక్కువగా జరుగుతున్నాయి. ఎటువంటి వింత పోకట్లు అంటే, ఇప్పుడు మీరు అడుగుతున్న క్వశ్చన్ న్యూడ్ గ్యాంగ్ ఏదైతే ఉందో అట్లా మీరట్, ఉత్తరప్రదేశ్లో మీరట్ అనే ఒక సిటీ అనుకోవచ్చు అనుకోవచ్చు. అంటే మనకి తెలంగాణలో ఒక వరంగల్ అట్లా సెకండ్ క్లాస్ సిటీస్ ఎలా ఉంటాయి ఆ టైపు. సో అక్కడ ఒక న్యూడ్ గ్యాంగ్ అంటే ఒంటి మీద బట్టలు ఉండ ఉండట్లేదంట, కంప్లీట్గా న్యూడ్గానే ప్రదర్శన పిచ్చోలాగా అనుకుని సరే వాళ్ళు ఎవరో అని ఊరుకుంటే పక్కన నుండి వెళ్ళేసరికి వాళ్ళని మీదక ఒకసారిగా దూకడం, లేదంటే వాళ్ళని ఈడ్చుకెళ్ళడం, పొలాల్లోకి తోటలోకి తీసుకెళ్ళడం, వాళ్ళు ఏదో చేయడం, అట్లాగా ప్రయత్నం చేశారు. అంటే ఇంతవరకు నష్టపోయాము పలానా జరిగిందని ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదు. కానీ ఈ విధంగా న్యూడ్ గ్యాంగ్ హల్చల్ చేస్తున్నారు, మమ్మల్ని లాక్కెళ్ళారు, ఇంతలో ఒక మహిళ గట్టిగా కేకలేయడం వల్ల గ్రామ ప్రజలందరూ వచ్చి తరిమికోవడంతో వాళ్ళు పారిపోయారు అన్నట్టుగా ఒక రెండు మూడు ఘటనలు జరిగాయి. దానికి సంబంధించి పోలీసులు కూడా ఎంక్వైరీ చేస్తున్నారట. అదే చెప్తున్నారు. అంటే రకరకాలుగా ఇప్పుడు ఆ మధ్యకాలంలో ధర్మస్థలకు సంబంధించి చూడండి, వాడెవడో ఇంకేదో విషయాన్ని దారి మళ్లించడం కోసం కర్ణాటక ధర్మస్థలంలో అడుగడుగునా మహిళలే, మహిళలందరూ ఇక్కడికి వచ్చిన తిరిగి వెళ్ళలేదు అంటే ఇన్నేళ్ళుగా చాలామంది వెళ్ళారు, వచ్చారు, దర్శించుకున్నారు, ధర్మస్థలంలో ఆ మంజునాథ స్వామిని దర్శించుకున్నారు, వచ్చారు. ఎక్కడ తవ్వినా కూడా ఆమె ఎవరైతే రీసెంట్గా చనిపోయిందో ఆమె డెడ్ బాడీ తప్ప ఇంకేదీ దొరకలేదు, ఎక్కడ మూలాలు లేవు. తీరా చూస్తే వాడు రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చాడని ఒక నెల రోజుల తర్వాత తెలిసింది. అంటే ఇవన్నీ పిచ్చి పిచ్చి వింత వింత పోకట్లు. ఆ మధ్యకాలంలో మీరు చూస్తే విజయనగరం జిల్లాలో కూడా ఎక్కడో ఒక ఇన్సిడెంట్ జరిగింది. న్యూడ్ అని అనలేం కానీ ఓన్లీ అండర్వేర్తో ఒక ముఠా దిగిందంట. అది బీహార్ ముఠాను, ఇలాగ మీరు అన్నట్టు ఉత్తరప్రదేశ్ నుంచి ముఠాను, దానికి అంతర్రాష్ట్ర ముఠా.
ఓ
ఒళ్ళంతా నల్లగా గ్రీజ్ ఏదో రాసుకొని దొంగతనాలకు వెళ్ళడం. అంటే ఒకళ్ళు దొరికినా తప్పించుకుని జారి పట్టుకోవడానికి వీలు లేకుండా, ముఖాన్ని ఐడెంటిఫై చేయలేకుండా, పగలంతా మామూలుగా రెక్కీ నిర్వహించడం, తిరగడం ఇట్లా చేస్తున్నారంట. సో అంటే ఇవన్నీ కూడా ఒక రకమైన దీని కలి ప్రభావం అని అనలేము. మామూలుగా సిద్ధాంతులు పండితులు చెప్తుంటారు కలికాలం ప్రభావం అండి, పిచ్చి పిచ్చి చేష్టలన్నీ పోతూ ఉంటాయి. రకరకాలుగా ఒక్కొక్కరు హైలైట్ అవ్వాలనుకోవడం, కొంతమంది రకరకాలుగా వాళ్ళ సరదాలు తీర్చుకోవడం. ఇంతకుముందే మనం నేను బ్రేకింగ్ న్యూస్ చూశాను, హైదరాబాద్లో కూడా ఎక్కడ శివార్లలో ఒక రకమైన కెమికల్ తయారు చేస్తున్నారు. ఇది మత్తు పదార్థం, డ్రగ్స్కి సంబంధించింది. అది చూస్తే కేవలం ఈ బాత్రూమ్లు కడిగే యాసిడ్స్ తయారు చేసే ఒక చిన్న పరిశ్రమలాగా పెట్టుకున్నారంట. బట్ లోపల జరిగేది ఇది. చూసారు, అదేదో సినిమా వచ్చింది, మత్తు వదలరా అని ఏదో సినిమా ఉంటుంది. అందులో కూడా ఒక అపార్ట్మెంట్లో వాడు చేస్తుంటాడు ప్రాసెస్.
అవును.
ఒక నెల రోజులు అరవై రోజుల తర్వాత అది తయారవుతుంది అన్నట్టుగా ఏదో. అలాగా ప్రతి ఒక్కడు కూడా షార్ట్ పీరియడ్లో, షార్ట్ టైంలో ఒక్కసారిగా కోటీశ్వరుడు అయిపోవాలి, డబ్బున్న వాడు అయిపోవాలి, లేదంటే వాడికి నేము ఫేమ్ వచ్చేయాలి, ఫెమిలియర్ అవ్వాలని తలంపుతో పిచ్చి పిచ్చి చేష్టకి వింత వింత పోకట్లకి వెళ్తున్నారు. దట్టు మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఉత్తరప్రదేశ్, ఈ బీహార్ వీటి వరకు కూడా ఎక్కువగా ఇటువంటి వింత వింతగా జరుగుతుంటాయి.
అవును.
మనం మనకి మాల్స్లో కానీ రెస్టారెంట్లో కానీ వీళ్ళు చూస్తే మ్యాక్సిమం బీహారు లేదంటే ఈశాన్య రాష్ట్రాల నుంచి వచ్చేసిన వాళ్ళే ఉంటారు. వాళ్ళే కూడా ఉండి పని చేసుకుంటుంటారు. బట్ వాడు డ్యూటీలో ఉన్నంతసేపు ఎంత ఒబీడియంట్గా ఉంటాడో, ఒక్కసారి డ్యూటీలో బయట ది బయటకు వచ్చాడు అనుకోండి, ఆడి బిల్డప్ చూస్తే ఏమ్మా ఈడెవటో పెద్ద ఆఫీసులా ఉన్నాడా అన్నట్టు ఉంటుంది వాడి మెయింటెనెన్స్ అది. బట్ తెలిసిపోతుంది, ఆ రొడ్డ మెయింటెనెన్స్ తెలిసిపోతుంది మనకి. అంటే అటువంటి కల్చర్ కారణం సరైన విద్యా అవకాశాలు లేకపోవడము లేదా సరైన ఉపాధి అవకాశాలు లేకపోవడం వల్లే వీళ్ళు ఇలా మారుతుంటారేమో, వీళ్ళు ఇలా తయారవుతారేమో అనిపిస్తుంది.
అవును.
ఇప్పుడు కొంతమంది ఇప్పుడు పా పాకిస్తాన్లోనే చూడండి, ఎక్కువగా తీవ్రవాదం వైపు వెళ్ళడానికి కారణం ఏంటి? సంతానాలు పెద్దవి. వాడు ఇంటి యజమాని సంపాదించేది పది రూపాయలు, పది రూపాయలు పది మంది తినాలి. ఎలా తింటారు? ఒక పూట తింటే రెండు పూట పస్తుండాలి. ఆ ఆకలి బాధ తట్టుకోలేక వాడు ఇలాగా చెడు మార్గాల వైపు డైవర్ట్ అవుతాడు. అదే కసి పెంచుకొని ఒక మంచి ఉద్యోగం కొట్టి అలా కూడా అవ్వచ్చుగా, అలా అవ్వడు.
సో కానీ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఒక గ్యాంగ్ ఏదైనా చేస్తున్నారంటే, ఒక దొంగతనం చేస్తున్నారంటే డబ్బు కోసం అనుకోవచ్చు. అండ్ ఒక గ్యాంగ్ ఎవరైనా చంపుతున్నారంటే వాళ్ళ వెనకాల ఎవరైనా ఉండి చంపిస్తున్నారు. కానీ ఒక గ్యాంగ్ ఇలా రేప్ చేయడం అనేది ఎందుకంటే అనుకోని వీళ్ళు చేస్తున్నారు అనుకో, అంటే ఒక మెంటాలిటీ అది ఇలా.
మేబీ అంటే అటువంటి సైక్లా సైకియాట్రిక్గా ఉండే సైకియాట్రిక్ డిజార్డర్ ఉండే వాళ్ళందరూ ఆటోమేటిక్గా వాళ్ళు వాళ్ళు సాధు సాధు రాసుకుంటూ బూడిద రాలేదు అన్నట్టుగా ఆ ట్యూన్ అయ్యే వాళ్ళు అక్కడ కలుస్తుంటారేమో. ఇప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక సినిమాలో చూపిస్తాడు, వాడు ఒక ఆర్ఫాన్ హౌస్లో ఒక అనాథాశ్రమంలో ఉన్న వ్యక్తి సరే అని చెప్పి ఆడు చిన్నప్పటి నుంచి చిన్నపిల్లల్ని ఆ వార్డును పాడు చేయడం అన్ని చూస్తే ఒక రకమైన అమ్మో మనుషులు అంటే దరిద్రంగా ఉంటారా, ఎంత వరస్ట్గా బిహేవ్ చేస్తారని ఎవరిని నమ్మడు, నమ్మని స్థాయికి వెళ్ళిపోతాడు. ఏదో సినిమాలో, సినిమా పేరు గుర్తులేదు కానీ అలాగా వాళ్ళు పెరిగే వాతావరణంలో ఎవరికో ఏదో జరగడం, లేదంటే వాళ్ళ కుటుంబంలో ఎవరైనా ఆడవాళ్ళు చెడిపోయిన ఆడవాళ్ళు ఉంటే అందరినీ అదే దృష్టితో చూడడము, అలాంటి ప్రోద్బలంతో ఉన్న వాళ్ళందరూ కూడా ఇంకా అదే దృష్టి దృక్పథంతో చూసి వీళ్ళు ఎలాంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళు, వీళ్ళు ఇలాగే చేయాలి, అసలు ఆడవాళ్ళని నమ్మకూడదు అనే కాన్సెప్ట్లోకి వెళ్ళిపోతుంటారు కొంతమంది.
అవును.
ఇంకొంతమంది ఏ ఫ్రెండ్స్ లేదు, ఫ్రెండ్స్ అంతా అవసరాల కోసం ఉండేవాళ్ళే, స్వార్థం కోసమే ఫ్రెండ్షిప్ చేస్తారు అంటారు. కొంతమంది చూడండి ఫ్రెండ్షిప్ చేయరు, అలాగే ఉంటాడు. అంటే వాడికి ఏవో ఒకటి రెండు దెబ్బలు తగులుంటాయి ఫ్రెండ్స్ వల్ల, ఇంకా అందరు ఫ్రెండ్స్ని అదేగా దారిని లెక్క కడతాడు. సో అట్లాంటి మైండ్ సెట్ ఉండే వాళ్ళు ఇలా అందరూ ఒక దగ్గర చేరుతారు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరు అలా ఉన్నారు, ఒకే దగ్గర ట్రావెల్ చేశారనుకోండి, వీడికి ఫ్రెండ్స్ ఉండరు, వాడికి ఫ్రెండ్స్ ఉండరు, వీడెవడు మనలాగే మన మైండ్ సెట్తో ఉన్నాడు అనుకోండి, అప్పుడు వాళ్ళిద్దరు క్లోజ్ అవుతారు.
అదే.
క్లోజ్ అయ్యి మీరు అన్నట్టు ఏం చేద్దాం, వాడికి ఏదో ఈ స్త్రీ వ్యామోహమో ఇంకేదో ఉండి ఉంటుంది, మనం ఇట్లా డైరెక్ట్గా చేస్తే దొరికిపోతే ఇబ్బంది, అందుకు న్యూడ్గా వెళ్ళామనుకో ఈడేడు పిచ్చోడరా అనుకుంటాడు కదా. ఇప్పుడు మనిషి అనేవాడికి సిగ్గు బిడియం ఉంటుంది, తన శరీరం కప్పుకోవాలని.
అవును.
అది లేకుండా విచ్చలవిడిగా చూస్తే ఇది కొద్దిగా మెంటల్గా ఇదే ఉన్నాడురా అది మనం పట్టించుకోం కదా. ఇప్పుడు చూడండి, తాగుబోతాడు వాగితే ఏ తాగేసి ఉన్నాడు రా, ఆడు వాడు ఊసెందుకులే వదిలేరు.
హ్మ్.
అదే సెన్స్ గుండి మాగితే రా పిచ్చోడ్లా ఎవడా ఎక్కువ మాట్లాడుతాం అని కొట్టడానికి వెళ్తారు కదా. సో ఇక్కడ కూడా న్యూడ్గా చేశారనుకోండి, దొరికిపోయేసరికి ఏదో పిచ్చి పిచ్చిగా యాక్ట్ చేస్తే ఏమనుకుంటారు, ఎవడో పిచ్చోడ్లే అనుకుంటారు అనేది ఒక బేబీ అదొక రకమైన కాన్సెప్ట్ అయి ఉండొచ్చు. ఎందుకంటే ఇవన్నీ ఓవర్ కొన్ని రకాల సినిమాలు, కొన్ని రకాల థ్రిల్లర్ స్టోరీస్ చదివిన తర్వాత ఇట్లాగా ఆలోచిస్తున్నారేమో అనిపిస్తుంది. బట్ పోలీసులు కూడా డ్రోన్స్ తో సహాయంతో కూడా వెతుకుతున్నారంట న్యూడ్. ఎందుకంటే నిజంగా వాళ్ళు పిచ్చి వాళ్ళు అయితే న్యూడ్గానే కనబడాలి ఆ డ్రోన్ సహాయం. బట్ వాళ్ళు ఎప్పుడైతే దొరికిపోతారు అనుకున్నారో మళ్ళీ బట్టలు వేసుకుని కాముగా తిరిగేస్తూ ఉంటారు అందరి జనాల్లోకి వెళ్ళిపోయి.
అవును.
కొద్ది రోజులు ఆ ఆ ఊరు ఆ రాష్ట్రం విడిచిపెట్టి వెళ్ళిపోతారు, మళ్ళీ కొన్నాళ్ళకి వస్తారు. ఏముంది ఈ మధ్యలో ఆ తెలివితేటలు ఒకటి ఎక్కువైపోయాయి కదా.
అదే.
ఇప్పుడు ఎంత టెక్నాలజీ పెరుగుతుందో ఇట్లాంటి దరిద్రపు కొట్టే ఆలోచనలు కూడా పెరుగుతూనే ఉన్నాయి.
హ్మ్.
బట్ ఉత్తరప్రదేశ్ పోలీసులు ఏ విధంగా చేజ్ చేస్తారో, ఇది ఎంత ఎంతవరకు వాస్తవం ఉందో కూడా వాళ్ళే చేజ్ చేసి చెప్పాలి.
Thank you sir.